నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో పరిపాలన పైన సీఎం చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టారు. అదే సమయంలో పార్టీలో జరుగుతున్న పరిణామాలను చాలా నిశితంగా గమనిస్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు లక్ష్మణ రేఖ దాటుతుండడంతో సీఎం చంద్రబాబు చాలా సీరియస్ అవుతున్నారు. దీనికి తోడు పార్టీ పైన పట్టు పెంచుకునేందుకు మంత్రి లోకేష్ ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే మంత్రి నారా లోకేష్ మంత్రులు ఎమ్మెల్యేల పైన ఒక్కసారిగా ఆగ్రహానికి గురవడంతో ఎమ్మెల్యేలంతా ఉలిక్కి పడ్డారు. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు సరిగా పనిచేయటం లేదని లోకేష్ ఒక్కింత అసహనం కలిగారు. అండ్ మంగళగిరిలో ప్రజా దర్బారుకు వేల సంఖ్యలో వచ్చిన ప్రజలు తమ సమస్యలు విన్నవించారు. ఐదు గంటల పాటు సమస్యలు కూడా విన్నారు. ఇంతమంది సమస్యలతో పార్టీ కార్యాలయానికి వచ్చారంటే నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుందని, ఇక పైన నియోజకవర్గాల్లో మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించాల్సిందే అన్నారు. పార్టీ కార్యాలయాల్లో మంత్రులు గ్రీవెన్స్కు హాజరు కావాలని కూడా ఆయన ఆదేశించారు. ఎమ్మెల్యేల తీరుపైన మంత్రి లోకేష్ అసహనం వ్యక్తం చేశారు. కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి పైన లోకేష్ మండిపడటంతో అక్కడ ఏం జరుగుతుందోనని లోకేష్ ఫోకస్ పెట్టినట్టుగా అర్థమవుతుంది. అక్కడ ఎమ్మెల్యే కోసం సీటు త్యాగం చేసిన వ్యక్తి సుబ్బానాయుడు మరణించినా కనీసం అటువైపు కావలి ఎమ్మెల్యే వెళ్ళకపోవటం ఏంటని గట్టిగానే మందలించారు. సీనియర్లుగా ఉండి ఏం చేస్తున్నారని ప్రతిదీ సీఎం చంద్రబాబు తాను చూసుకోవాలా అని లోకేష్ ప్రశ్నించారంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. నెల్లూరు జిల్లా దగదర్తి పర్యటనలో మంత్రి లోకేష్ యాక్టివ్గా ఉన్నారు. నియోజకవర్గ పరిస్థితుల్ని ఆయన స్వయంగా పరిశీలించారు. దగదర్తిలో దివంగత టీడీపీ నాయకుడు Maleapati Subbanaidu ఇంటికి లోకేష్ వెళ్లారు. టీడీపీ భవిష్యత్తు రథసారథి లోకేష్ స్వయంగా దగదర్తిలో సుబ్బానాయుడు ఇంటికి వెళ్లిన స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాత్రం అటువైపు తొంగి కూడా చూడలేదు. ఈ వ్యవహారం పైన లోకేష్ చాలా సీరియస్గా ఉన్నారని పార్టీ వర్గాలు చాలా గట్టిగా చెప్తున్నాయి. కావలిలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పైన అనేక కేసులున్నాయి. పైలాన్ ధ్వంసం చేసిన కేసుతో పాటు ఆయన పైన హత్యాయత్నం కేసు నమోదైంది. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తనను హత్య చేసేందుకు వైసీపీ మాజీ ఎమ్మెల్యే Ramireddy Pratap Kumar Reddy ప్లాన్ చేశారని సంచలన ఆరోపణలు చేశారు. వైసీపీ అధినేత జగన్ ఆదేశాలతోనే తన హత్యాయత్నానికి పాల్పడినట్టుగా అనుమానం వ్యక్తం చేశారు. తాజాగా పోలీసులు ఈ కేసులో ఏ ఫైవ్గా వైసీపీ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డిని కూడా చేర్చారు. కావలిలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరపున Ramireddy Pratap Kumar Reddy విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి సునామీలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అలియాస్ కావ్యకృష్ణారెడ్డి గెలిచారు. కావలిలో ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి Maleapati Subbanaidu వర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి ఉంది. సుబ్బానాయుడు మరణానికి ఎమ్మెల్యేనే కారణమని ఆయన వర్గీయులు బహిరంగంగానే విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. ఇటీవల సుబ్బానాయుడు కర్మక్రియ నిమిత్తం దగదర్తికి ఎమ్మెల్యేగా వెళ్ళగా ఆయన అనుచరులు అడ్డుకున్నారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఎమ్మెల్యే కారు దిగకుండానే దగదర్తి నుంచి వెనుదిరిగారు. లోకేష్తో కావలిలో కాసేపు ఎమ్మెల్యే చర్చించారు. అనంతరం దగదర్తికి లోకేష్ వెళ్లారు. లోకేష్ వెంట టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్రావు, కావ్య కృష్ణారెడ్డి మినహా నెల్లూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలంతా వెళ్లారు. దగదర్తిలో సుబ్బానాయుడు కుటుంబంతో తన అనుబంధాన్ని లోకేష్ గుర్తు చేసుకున్నారు. క్రమశిక్షణ, పట్టుదలకు మారుపేరు సుబ్బానాయుడు అని, సుబ్బానాయుడుతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందన్నారు. కేబినెట్ మీటింగ్లో ఉన్నప్పుడు సుబ్బానాయుడికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని, ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారని సమాచారం తెలిసిన వెంటనే వెళ్లి కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యులు కూడా చెప్పారన్నారు. రాష్ట్రంలో, నియోజకవర్గంలో బలమైన నాయకుడిగా సుబ్బానాయుడు ఉండేవారన్నారు. మండల పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ ఉపాధ్యక్షుడిగా, అగ్రోస్ కార్పొరేషన్ చైర్మన్గా పార్టీకు ప్రజలకు అనేక సేవలు అందించిన సుబ్బానాయుడు కుటుంబానికి అండగా ఉంటానన్నారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు పర్యటనకు వచ్చినా అన్నీ తానే వ్యవహరించేవారన్నారు. తాను యువగళం పాదయాత్రలో నియోజకవర్గానికి వచ్చినప్పుడు నాతో ఐదు రోజులు మూడు పూటలా నాతోనే ఉన్నారు. సుబ్బానాయుడు గారి కుటుంబానికి అండగా నిలిచి రాజకీయంగా పైకి తీసుకువస్తా అన్నారు లోకేష్. కావల్లో రాబోయే రోజుల్లో సుబ్బానాయుడు కుటుంబానికి పదవులు ఇవ్వాలని లోకేష్ డిసైడ్ అయ్యారని అంటున్నారు. దగదర్తిలో సుబ్బానాయుడు ఇంటికి స్థానిక ఎమ్మెల్యే వెళ్లనంత గ్యాప్ ఉందని స్పష్టమైందనే చర్చ కూడా తెరలేచింది. ఈ గ్యాప్ను పూడ్చి కావలిలో టీడీపీని బలోపేతం చేయడం లోకేష్కు సవాలనే చెప్పక తప్పదు. కావలి టీడీపీలో పైకి కనిపించని విభేదాలున్నాయని మరోసారి ఈ అంశంతో స్పష్టమైంది. కావ్య కృష్ణారెడ్డి పైన విమర్శలు, ఆరోపణలు రావడంతో అక్కడ పరిస్థితులు కూడా చక్కదిద్దే పనిలో పడ్డారు మంత్రి నారా లోకేష్. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కావల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేకి సీటు ఉండదనే సంకేతాలు కూడా ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.